ఒక ఫేమస్ స్టోరీ ఉంది క్రిస్టియన్ వరల్డ్లో. పాస్టర్ గారు అందరికీ బాప్తిజం ఇస్తుంటే ఒక వ్యక్తి కూడా వచ్చాడంట. పాస్టర్ గారు నేను కూడా బాప్తిజం తీసుకుంటానని చెప్పేసి, ఆ తీసుకోవయ్యా సంతోషమే మరి రా అని చెప్పేసి అన్న తర్వాత, మరి నువ్వు ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా? తీసుకుంటున్నానా? ఓకే, అంతా డిస్కషన్ అంతా అయిపోయింది. ఓకే, మనిషి నిర్ణయించుకొని తీసుకుంటున్నాడని పాస్టర్ గారు అంగీకరించిన తర్వాత తీరా నీళ్ళలోకి తీసుకెళ్లి బాప్టిజం ఇచ్చే టైంకి ఒక చేయి నీళ్ళలో బయటికి పెట్టాడు. పాస్టర్ గారు పైకి లేపి, ఈ చేయి ఎందుకు బయట పెడతాను, ఈ చేయి కూడా మునగాలని చెప్పాడంటే, లేదు లేదు పాస్టర్ గారు, ఈ చేయి మునగదు, ఈ చేయితో నేను ఒకరిని వేసేసేది ఉంది, ఆ తర్వాత ఈ చేయికి సపరేట్ బ్యాప్టిజం అని చెప్పేసి. హల్లెలూయా. అలాగా కొందరు కొన్ని విషయాలలో, అన్ని విషయాల్లో ప్రార్థన చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అన్ని చేస్తారు, కానీ ఒకటి లేదా రెండు విషయాలలో మారు మనసు పొందడానికి ఇష్టపడరు. ఉదాహరణకు ఒక కోడలు ఉందనుకోండి, అత్తమ్మ వాళ్ళని ద్వేషిస్తుంది అనుకోండి, ఫర్ నో గుడ్ రీజన్, వాళ్ళు చేసిన తప్పు ఎప్పుడో పదేళ్ళ కిందటో ముప్పై ఏళ్ళ కిందటో, రాత్ గైతో బాత్ గై, నిన్నటి సూర్యుడు నిన్నటి రోజునే వెళ్ళిపోయాడు, నిన్నటి లెక్కలు కూడా ఆ సూర్యునితో పాటు వెళ్ళిపోతాయి కదా. యేసుప్రభు చెప్పింది అదేనా కదా. అయితే అలా కాకుండా మన హృదయంలో కనుక మనము కోపము, ద్వేషము, మత్సరము, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పబడిన శరీరక్రియలు కనుక మనం ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆ పర్టికులర్ విషయంలో మారు మనసు లేని జీవితం జీవిస్తున్నాం. మారు మనసు లేని జీవితం జీవించినప్పుడు నీకు రెండు సమస్యలు వస్తాయి. సమస్య నంబర్ వన్, ఏ విషయంలో అయితే నువ్వు మారు మనసు లేకుండా జీవిస్తున్నావో, కొందరు డబ్బు విషయంలో మారు మనసు పొందరు, నాకు దేవుడే ఇస్తాడు, సమయానికి ఇస్తాడు అనుకోరు. ఒకటే డబ్బు కనుక పరిగెడతా ఉంటారు, ఒకటే ధనాశ, మోసం చేసైనా సరే డబ్బు సంపాదించాలి, లెక్కలు తప్పు చూపెట్టైనా సరే డబ్బు సంపాదించాలి, రూపాయి దగ్గర పది రూపాయలు అయిందని చెప్పైనా సరే ఆ తొమ్మిది రూపాయలు సంపాదించుకోవాలి. చివరి దినాల్లో ఇది ఎక్కువైపోయింది. ఎందుకు ఇది ఎక్కువైపోయింది? ఎవరిలో ఎక్కువైపోయింది అని అంటే, దేవుడు ఇస్తాడని, దేవుడే నా పోషకుడు అన్న విశ్వాసం ఎవరిలో లేదో వారిలో ఎక్కువైపోయింది. అవునా కదా? సో ఈ విషయం నీకు మారు మనసు లేదు. లేదు ఒకరి విషయంలో నీ కోపద్వేషాలు, లేదా ఏదో ఎవరిదో ద్వేషం పెట్టుకుని నీ భార్యను నీ భర్తని ఏదో మాట అంటున్నావు అంటే ఈ విషయాలు నీకేం లేదు, మారు మనసు లేదు. మారు మనసు లేకపోవడం వల్ల నీకు జరిగే మొట్టమొదటి నష్టం ఏంటంటే, దానికి సంబంధించిన చేదైన ఫలాలు నువ్వు అనుభవించి తీరాల్సిందే భూమి మీద ఉన్నంత కాలము. ఎప్పటి వరకు నువ్వు మారు మనసు పొందినంత వరకు నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఉదాహరణకు నీ లోపల కక్షాద్వేషాలు అనుకోండి, ఆ కక్షాద్వేషాలను బట్టి నువ్వు మాటలు పడాల్సిందే. నిజమైన దేవుని పిల్లలను ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, దేవుడు కలగ చేసుకుంటాడు. కానీ ఎప్పుడైతే నువ్వు కక్షాద్వేషాలు కలిగి ఉండి అవతల వాళ్ళని మాటలు అంటున్నావో అప్పుడు దేవుడు కలగ చేసుకోడు. ఎందుకంటే నీకు ఆ ఒక్క పర్టికులర్ విషయంలో నువ్వు దేవుని యజమానిగా పెట్టుకోవట్లేదు, నువ్వు దేవుని ముందుగా పెట్టుకోవట్లేదు, మారు మనసు పొందలేదు. కాబట్టి నిశ్చయంగా దానివల్ల క్రియలు నీ ఇష్టపూర్వకంగా నీవు నీలో ఉంచుకున్న ఆ పాత మనసు, రోత మనసును అనుసరించి దానికి సంబంధించిన తత్ఫలాలు అనగా చేదైన ఫలాలు నువ్వు అనుభవించాలి.